కసాపురం శ్రీ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానంలో ఆశ్వయుజ శరన్నవరాత్రి ఉత్సవాల రెండో రోజు ధనలక్ష్మి పూజ ఘనంగా జరిగింది. ఉదయం అమ్మవారికి అభిషేకం, అలంకరణ నిర్వహించగా అనంతరం శ్రీసూక్త ధనలక్ష్మి హోమం నిర్వహించారు. ఈ రోజు పూజలో భాగంగా ఉభయదారులు అనుశ్రీ, పూర్వాన్స్, అలాగే బండి నారాయణస్వామి, ఉమాదేవి పాల్గొన్నారు. అనంతరం తీర్థప్రసాద వితరణ జరిగింది. ఈ సందర్భంగా రాకేష్ స్వామి మాట్లాడుతూ, అష్టలక్ష్మి పూజలో భాగంగా రెండో రోజు ధనం మూలమిదం జగత్. జగత్తు ధనంతోనే నడుస్తుంది. కోరికలు తీర్చుకోవడానికి ధనం అవసరం. అయితే మోక్షం పొందాలంటే ధర్మం చేసి పుణ్యం సంపాదించాలి. ఈరోజు ధనలక్ష్మి అమ్మవారి విశేష అలంకరణ జరిగింది. అమ్మవారి ఆశీస్సులు భక్తాదులందరిపైనా ఉండాలని కోరుకుంటున్నామని తెలిపారు. ధర్మకర్త తలారి తేజ మాట్లాడుతూ, ఈరోజు దేవస్థానానికి విచ్చేసిన బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం నుంచి పావనిగారు ధనలక్ష్మి అమ్మవారికి వెండి పుష్పం సమర్పించారు. ఆమెకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ హోమంలో పాల్గొనడం వల్ల ధనధాన్య సమృద్ధి, పాడి పంటలకు లోటు ఉండదు. ప్రతి ఒక్కరూ అష్టలక్ష్మి శ్రీసూక్త హోమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని వివరించారు. ఈ కార్యక్రమంలో ఓం శాంతిప్రసాద్, పావన శివరత్న, మురళి, వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
9 రోజుల పూజలే నీకమ్మ, అమ్మల గన్నమా అమ్మవే నువ్వమ్మ, నిమ్మకాయల దండలే నీకమ్మ, నిండు కుండల బోనమే దుర్గమ్మ, మొక్కులు తీర్చి మమ్ము సక్కంగా చూడమ్మో దుర్గమ్మ, అమ్మ దుర్గమ్మ, మా పూజలందుకోవమ్మ దుర్గమ్మ, దుర్గమ్మ తల్లి దుర్గమ్మ, ఈ భక్తులను కాపాడగా రావమ్మ. జై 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 భవాని. మిలమిల మెరిసేటి ముక్కు పుడక నీదమ్మ, గలగల సప్పుడయ్య గాజులే నీకమ్మ, దూసుకోను నీకు దువ్వనే తెచ్చినాము, కట్టుకోను నీకు సీరలే తెచ్చినాము, సక్కగా మము చూసి సల్లగా దీవించమ్మా దుర్గమ్మ, అమ్మ దుర్గమ్మ, మా పూజలందుకోవమ్మా దుర్గమ్మ, దుర్గమ్మ తల్లి దుర్గమ్మ, ఈ భక్తులను కాపాడగా రావమ్మా. జై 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 భవాని.
చౌడికనాదుల జాతరే దుర్గమ్మ, డప్పు సప్పుల్ల దరువులే నీకమ్మ, పిల్లలు పెద్దలు అంత గూడి దుర్గమ్మ, తల్లి కాపాడని శరణు గోరి వచ్చిరమ్మ, సక్కగా మము చూసి సల్లగా దీవించమ్మ. దుర్గమ్మ అమ్మ దుర్గమ్మ మా పూజలందుకోవమ్మ దుర్గమ్మ, దుర్గమ్మ తల్లి దుర్గమ్మ ఈ భక్తులను కాపాడగా రావమ్మ. జై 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 భవానీ. దుష్టుల సంహరించే దుర్గమాత నువ్వమ్మ, భయాలు తొలగించే భవానీ మాతవమ్మ, హక్కున చేర్చుకునే ఆదిశక్తి నీవమ్మ, తప్పొప్పులుగా కరుణించు మాయమ్మ, మొక్కులు తీర్చి మమ్ము సక్కంగా చూడమ్మ. దుర్గమ్మ అమ్మ దుర్గమ్మ మా పూజలందుకోవమ్మ దుర్గమ్మ, దుర్గమ్మ తల్లి దుర్గమ్మ ఈ భక్తులను కాపాడగా రావమ్మ. జై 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 భవానీ. ముల్లోకాలేలే ముత్తైదువు నీవమ్మ, సింహాన్నెక్కి నువ్వు లోకాలేలినవమ్మ, శూలం చేతబట్టి చెడును చీల్చినావమ్మ, ఖడ్గంతో మా కష్టాలను ఖండించమ్మ, ధరణి నేల మాయమ్మ మమ్మేలగరావమ్మ. దుర్గమ్మ అమ్మ దుర్గమ్మ మా పూజలందుకోవమ్మ దుర్గమ్మ, దుర్గమ్మ తల్లి దుర్గమ్మ ఈ భక్తులను కాపాడగా రావమ్మ. జై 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 భవానీ.
ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే వైనతేయ సోమం పిబ సోమం పిబ వృత్తః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని.
ప్రియ భగవద్బంధులారా, కసాపుర గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 లక్ష్మీనారాయణ రాజదేవస్థానందు విశేషంగా ఇవాళ ధనలక్ష్మి హోమం కార్యక్రమాలు ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. ప్రాతకాలమున లక్ష్మీ అమ్మవారికి పంచామృత అభిషేకాలు, అదేవిధంగా అష్టోత్తర నామార్చనలు, అదేవిధంగా స్వామి అమ్మవారికి 12 సార్లు శ్రీ సూక్త హవనంతో ఈ యొక్క కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. భక్తాదులందరూ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో అమ్మవారు మనకి ఇక్కడ అవతారం చేశారు. ఇవాళ ధనలక్ష్మి రూపంలో భక్తులందరికీ కావాల్సింది ఐశ్వర్యం. ఐశ్వర్యంలో ఒక స్థానం ధనం. అందరికీ కూడా ఈ యొక్క లక్ష్మీనారాయణ స్వామి అనుగ్రహం అందరికీ కలగాలని చెప్పి ఇవాళ ధనలక్ష్మి హోమం చేయడం జరిగింది. ఇంకా భక్తులు ఎవరైనా సరే రావాల్సిన భక్తులందరూ కూడా విశేషంగా పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అందరూ కూడా వచ్చి తమ తమ యొక్క కోరికలు నెరవేర్చుకొని ఈ యొక్క సంకల్ప సిద్ధి లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో విశేషమైన ఫలితాలను పొందవాలని మనవి చేసుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ.